ఈడున్నాయి కదా, ఇప్పుడైతే ఈ రెండే తీసింది, ఇంకా కొన్ని తీస్తుందట. అందుకని అలా సర్దుతుంది. మా తాత కూడా ఉన్నాడు అలా.
డాడీ ఏం చేస్తాను? డాడీకి నేను చేస్తాను.
ఉమ్, ఉమ్.
ఇగో నేను అక్కడ పెట్టిన ఛాయ్, ఇది అక్కడ పెట్టిన ఛాయ్, ఇది డాడీది, ఇది డాడీది, ఇది నా.
వావ్, thank you రా.
Okay, no problem. Blood వెళ్తుంది.
ఎక్కడ ఎట్లా పడ్డావు?
ఉరుకుతా ఉరుకుతా అన్నది, ఉరికింది, కింద పడ్డది.
రక్తం వస్తుందా?
పండ్లు చూడు.
గంతగానం దెబ్బ తగిలించుకున్నావా?
నీళ్ళు తేపో కొన్ని చెల్లెకు వాటర్ తేపో, కొన్ని వాటర్ తేపో.
నువ్వు చదువుకో.
రక్తం వెళ్తుందా?
జన్మం పెడతారు పో.
నేను జాడమ్మని పెడతారా? కొంచెం కొంచెం లైట్గా కారం పడ్డది, మంచిగుంటుంది చల్లగా. ఇగో నేను చెప్తారా,
కాలుకు పెడుతుందట పో జన్మం.
కాలుకు కాలుకు కాలుకురా. ఏరా ఇట్రా ఇట్రా,
ఇంకా యూనిఫామ్ చేంజ్ చేసుకోవా? చేంజ్ చేసుకో.
కింది కాను కింది కాను కింది కాను, పై నుంచి చదువు కింది కాను.
నేను దీని మీద ఉంటా.
తాతకాట నీళ్ళు పో. ఇగో కింది నుంచి మీది నుంచి తిప్పితే మళ్ళీ మీ కంటాలకు అది అవుతుంది, కొద్దిసేపు నిలబడుతుంది.
పన్నట్లు అనకు ఊగుతలేదు కానీ
ఇటు పట్టు నామకరణం చూడు, నేను కన్ను నేను చూడతా. ఇక కూర్చో. ఇక మండది పట్టు, ఇక కూర్చో. ఏ రాకి ఇట్రా పెట్టది. ఇటు
పాయింట్ ఇప్పిగా పాయింట్
ఏది
ఎట్లా
ఎట్లా? ఇది ఇప్పు ఇది ఇప్పు ఇది ఇప్పు.
నా ఛాయ్ తల్లి.
ఇంత నిండా పోసింది ఇగో.
నాదేనా?
నీది నా ఇద్దరు.
ఇగో నీది ఇంత పెద్ద గ్లాస్.
అంత అద్దు.
నువ్వు బాగా చదువుతావని.
నువ్వు తాగవా?
మూతి మొత్తం వాసింది. ఇట్రా.
పెరుగు వాసింది ముక్కు. అట్లా అంటే అంటే ఇంకెక్కువ వాస్తుంది. అన్న కొద్ది ఎడుతుంది. ఇక రాజానా, ఇక రా.
వేరుగున్నాయి.
నమ్మించి పెడదామంటే ఏ జానా, ఇట్రా అమ్మా, ఇక రా, ఇక రా. ఏది చూస్తారా ఎక్కడ ఉబ్బింది?
సరే ఇక తాగుండి.
ఇక తాగు. నువ్వు తాగవా?
నేను దానకొద్దు ఉన్నదా బిక్కి నాకు? ఏమో చూసావా?